గుర్తున్నాడా మనోడు అందరికీ? శ్రీనివాసరావు, గడల శ్రీనివాసరావు. మనోడు 20 కోట్ల స్కామ్ చేశాడు. మనోడికి ఏంటంటే అండి, ఆయన చెప్తారు కదా శ్రీశ్రీ గారు, కవితకు కాదేది అనర్హం అన్నట్టు మనోడికి స్కామ్ కి కాదేది అనర్హం. మనోడు చేయని స్కామ్ లేదనమాట. అన్ని రకాల స్కాములు చేశాడు. అన్ని రకాల స్కాములు చేసి ఇప్పుడు హ్యాపీగా విఆర్ఎస్ తీసుకున్నాడండి. హ్యాపీగా 20 కోట్ల పైగా స్కామ్ ఉందంటే ఇది అందరికీ తెలిసి అఫీషియల్గా తెలిసింది 20 కోట్ల స్కామ్. మరి తెలియని స్కామ్ ఎంత? 20 కోట్ల 40 లక్షలు కొట్టేశాడంట మాజీ హెల్త్ డైరెక్టర్ అయినా. మరి తెలియని స్కామ్ ఎంత? అవి బయటికి ఎవరు తీస్తారు? మరి 20 కోట్లు ఎవరు బయటికి తీస్తారు? మరి ఈయన పైన రెవెన్యూ రికవరీ యాక్ట్ ఎందుకు పెట్టలేదు? ఇట్లా ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళ సర్వీస్ నిర్వహించి కోట్ల కోట్లు దబ్బేసి రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోవచ్చా విఆర్ఎస్ తీసుకొని? అంటే ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము అంత ఈజీగా దబ్బేయటం? అవినీతి అధికారికి రెడ్ కార్పెట్.
20 కోట్లు
20 కోట్ల నిధులు కాజేసిన గడల శ్రీనివాసరావుకి వాలంటీర్ రిటైర్మెంట్ ఎలా ఇస్తారు? కేంద్రం ఇచ్చే ఎన్హెచ్ఎం నిధులు మాయం. సుమారు 20 కోట్ల 40 లక్షలు కొట్టేసిన మాజీ health director. EIC printing material తయారు చేయకుండా నిధులు స్వాహా. Director general vigilance and enforcement దర్యాప్తులో ఈఐసి మెటీరియల్ పై నిధులు స్వాహా చేసిన నిర్ధారణ. గడలను వెనకేసుకొచ్చిన అప్పటి ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్. మాజీ హెల్త్ డైరెక్టర్ రిలీఫ్ కు జీవో ఇస్తూ జీవో 90 విడుదల. అవినీతి అధికారికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చే ప్రిన్సిపల్ సెక్రటరీ. అదండి, అవినీతి అధికారికి వాలంటీర్ రిటైర్మెంట్ ఎలా ఇస్తారు ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా?
ఘనంగా అదే పైసల నోట్లతో సన్మానం చేసి పంపాలి ఇతగాడికి.
సన్మానం చేసి పంపిస్తారు ఈయనకి ఇప్పుడు హ్యాపీగా.